హాయ్ అండి అందరికీ. నాకు ఈ పెద్ద మిషన్లో బాగా నచ్చింది అయితే దారం చుట్టడం అండి. దానంతలా అదే చుట్టుకుంటుంది. మనమైతే ఇలా బాబిన్కి అయితే కొంచెం దారం చుట్టేసి ఆ పిన్కి అయితే పెట్టేసాం. అంటే ఒక మూలలా ఉంటుంది అనమాట. ఆ మూల పక్కన ఒక పిన్నులా ఉంటుంది, ఫ్లక్కర్లాగా. ఆ ఫ్లక్కర్ అనేది మనం బాబిన్ కొంచెం దారం చుట్టి పెట్టి ఫ్లక్కర్ అనేది దానికి ప్రెస్ చేసిన తర్వాత దాని పక్కనే ఒక దారం చుట్టేది ఉంటుంది. దాన్ని చుట్టేసి చుట్టేసి పెట్టేసామనుకో, అదేవిధంగా దారం ఇలా చుట్టాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా టంచన్ అయితే పైకే ఉండేలా చూసుకోండి. ఎందుకంటే టంచన్ కిందకుంటే పాదం అరిగిపోయే ఛాన్స్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు చూసారు కదండి, నేనైతే దాన్ని ఏం టచ్ చేస్తలేను, ఆల్రెడీ వీడియో అవుతుంది. అంటే అంత స్పీడ్గా రన్ అవుతుంది. దారం అయితే దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటుంది అనమాట. అది ఫుల్ఫిల్ చేసుకున్నాక ఫ్లక్కర్ అనేది మొత్తానికి అదే ఓపెన్ అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు అది ఓపెన్ అయిపోయింది ఫ్లక్కర్ అనేది ఇలాగనమాట. అదేవిధంగా ఈ ఫ్లక్కర్ ఓపెన్ అయిన తర్వాత మనం థ్రెడ్ కటింగ్ అయితే చేసుకోవడానికి దాని పక్కనే ఒకటైతే ఇది షార్ప్గానైతే బ్లేడ్లా ఉంటుంది అనమాట. దానికి మనమైతే ఈ విధంగా దారం అయితే పట్టేసి ఇలా అన్నట్టయితే మనకైతే థ్రెడ్ అనేది అయితే కట్ అయిపోతుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది అబ్బా ఈ మిషన్లో వచ్చేసి. అంతే అండి. ఇక చూసారు కదా దారం.